వేల తారలు చిన్నబోవగ వెల్గుచున్నవి దివ్వెలే పూలమాలలు వేచియున్నవి భూరిగా శివ పూజకై కాలభైరవు నర్చనమ్మున కామితమ్ములు దీరగన్ కాలు మోపె వసంతకాలము కార్తికమ్మున వేడ్కతో కాలు మోపె వసంతకాలము కార్తికమ్మున వేడ్కతో ఫాలనేత్రుని పూజ సేయగ పార్వతీ సతి వచ్చెనే ఫాలనేత్రుని పూజ సేయగ పార్వతీ సతి వచ్చెనే పూల బాణము వేసెనే గద భూరిగా మరుడంతటన్ కాలకాలుని పెండ్లి వేడుక కాంచినంతనే హర్షమై కాలకాలుని పెండ్లి వేడుక కాంచినంతనే హర్షమై కాలు మోపె వసంతకాలము కాలు మోపె వసంతకాలము కార్తీకమ్మున వేడ్కతో కాలు మోపె వసంతకాలము కార్తీకమ్మున వేడ్కతో.